ఇవాళ రేపట్ల సోషల్ మీడియా చాలా దగ్గరైందుల అందరికీ. నెట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు సోషల్ మీడియా వాడుతూనే ఉన్నారు. మొన్న నడుమ అధికారం పోయినప్పుడు కేటీఆర్ అన్న కూడా ఓ మాట అన్నాడు గీ సోషల్ మీడియా గురించి, మాకు కూడా డిజిటల్ ఛానల్ ఉంటే మేం గెలిచేటోళ్ళమే అని. అగ్గో గది సోషల్ మీడియా పవర్. అగో గదాని మీద గిట్ల చర్చ అయింది అసెంబ్లీలో ఇయ్యాల. సెంటర్ సర్కార్ తెచ్చిన కొత్త చట్టాలతోటి శానా తక్లీబుండేటట్టున్నది. గా చట్టాలను కొన్ని రాష్ట్రాలు పెట్టనట్టున్నాయి, శానా మార్పులు చేస్తున్నారు. గట్లనే మన రాష్ట్రంలో కూడా సెంటర్ సర్కారోళ్ళు తెచ్చిన చట్టాల మార్పులు గీర్పులు జయ్యాలే, ఉన్నదున్నట్టు పెడితే రాష్ట్రం పోలీస్ రాజ్యం అయితది అని మాట్లాడుకుంటా సోషల్ మీడియా గురించి గిట్ల మాట్లాడిండు కేటీఆర్ అన్న.
సోషల్ మీడియా మీద కూడా పాబంది పెడుతూ ఒక బిల్లు తెస్తా ఉన్నారు. దయచేసి మంత్రి గారు నేను కోరుతా ఉన్నాను, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను హరించే విధంగా ప్రజాస్వామ్య దేశంలో ఏది చేసినా అది తప్పు అవుతుంది.
అగో సోషల్ మీడియా మీద ఆంక్షలు పెట్టద్దని చెప్తున్నాడు కేటీఆర్ అన్న. ఏనన్నా భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకుంటే మంచిది కాదన్నాడు. ఇగో గీ మాట మీద మంత్రి పొన్నం సారు మాట్లాడుకొచ్చిండు.
ఒక మంత్రి, ఒక గిరిజనకు సంబంధించినటువంటి ఒక సోదరి మన మహిళ ఇక్కడ జరిగినటువంటి శాసనసభలో జరిగిన దాని మీద కూడా ఇట్లా మా- నేను అడుగుతాను గౌరవ చాలా భావస్వేచ్ఛ ఉండాలి. భావస్వేచ్ఛకు సంబంధించి ఎదుటి వ్యక్తిని పూర్తిగా కించపరిచే విధంగా ఉంటే ఎట్లా, అవమానపరిచే విధంగా ఉంటే ఎట్లా అనే అంశాన్ని తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నా.
అవు గది కూడా వాజీబే, భావ ప్రకటన స్వేచ్ఛ ఉండాలే గాని అవతలోళ్లను కించపరచేటట్టుండద్దు. ఇక గదే మాట్లాడుకుంటా అసెంబ్లీలో కూడా ఫోన్లతోని ఫోటోలు వీడియోలు తీసి బయటికిడుతున్నారు, మార్ఫింగ్ చేస్తున్నారు అని గరమైండు మంత్రి పొన్నం సారు. గదాని మీద గిట్ల మాట్లాడిండు కేటీఆర్ అన్న.
అక్కడి నుంచి ఎవరో వీడియోలు తీశారు ఇంకోటి అన్నారు. మా వైపు నుంచి అలాంటిది ఏం జరగలేదు. ఇక్కడ మొత్తం కెమెరాలు మీ ఆధీనంలో ఉంటాయి స్పీకర్ గారు, మీ సెక్రటరీ గారి ఆధీనంలో, మీ ఆఫీస్ ఆధీనంలో ఉంటాయి. మీరు వే- మీరు మొత్తం చెక్ చేసుకోవచ్చు. అలాంటిది ఏమైనా జరిగిందా, జరిగితే మా సభ్యుల వల్ల జరిగిందా, లేదా ఇక్కడ ఉన్న కెమెరాలు ఆ ఏజెన్సీ ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళ వల్ల జరిగిందా, ఏ రకంగా జరిగింది మొత్తం చూసుకోవచ్చు. ఏమైనా చర్య తీసుకోవాలనుకుంటే ప్రభుత్వం చట్టాల పరంగా చట్టబద్ధంగా తీసుకోవచ్చు. మీరు సోషల్ మీడియా కనుక చూస్తే దాడి ఒక్కరి మీద జరుగుతలేదు అధ్యక్ష. ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే, ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడితే, మాజీ ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడితే అందరి మీద, ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద, స్పీకర్ల మీద, అందరి మీద వ్యక్తిత్వ హననం చేసే కార్యక్రమాలు అన్ని వైపుల నుంచి జరుగుతున్నాయి. దీనికి ఎవరు అతీతులు కాదు, ఎవరు పునీతులు కాదు అధ్యక్ష. ఒక పార్టీ ఏం లేదు. నెహ్రూ గారి టైం నుంచి మొదలు పెడితే ఈ రోజున్న నాయకుల దాకా అందరి వ్యక్తిత్వ హననాలు జరుగుతున్నాయి, క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుంది. దీనికి అందరం బాధితులమే, ఇందులో ఎవరం కూడా పునీతులం కాదు, ఎవరం అతీతులం కాదు.
కారు పార్టోళ్ళైతే గట్ల అసెంబ్లీలో ఫోన్లు పట్టి వీడియోలు తీయలేదట, ఏమన్నా అనుమానం ఉంటే చెకింగ్ చేసుకోమన్నాడు స్పీకర్ సార్ను. ఇక అట్లనే ఒక్క పార్టోళ్ళ మీదనో ఒక్క లీడర్ మీదనో కాదు, అందరి మీద అయితేనే ఉన్నాయి సోషల్ మీడియా ట్రోలింగ్ అని అంటున్నాడు కేటీఆర్ అన్న. అవు గది కూడా నిజమే, లీడర్ల మీదనే కాదు జనాల మీద కూడా అయితేనే ఉన్నాయి సోషల్ మీడియాల ట్రోలింగు మార్ఫింగు. ఇక పార్లమెంటుల సభ్యులే ఫోటోలు వీడియోలు తీస్తున్నాడు అని అనకచ్చిండు కేటీఆర్ అన్న.
మీరు పార్లమెంట్ ప్రొసీజర్స్ చూడండి. పార్లమెంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడగండి, లేదా అక్కడ పనిచేసిన వెంకటరెడ్డి గారిని అడగండి, ప్రభాకర్ రెడ్డి గారిని అడగండి, ఇతర సభ్యుల్ని కూడా అడగండి. అక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా పార్లమెంట్ సభ్యుడిగా పనిచేస్తున్నారు, వారికి కూడా తెలుసు. అక్కడ సభ్యులు వీడియోలు కూడా తీస్తున్నారు, ఫోటోలు కూడా తీస్తున్నారు లోపల నుంచి. ఎందుకంటే అక్కడ నిరసన చెప్పే హక్కు ఉన్నప్పటికీ అక్కడ ఉన్న ప్రభుత్వం, అక్కడ ఉన్న ప్రొ- ప్రొసీజర్లో వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు.
సెంటర్ సర్కారోళ్ళు ఆంక్షలు పెట్టే వరకు, మాట్లాడేటందుకు ఛాన్స్ ఇయ్యకపోయే వరకు పార్లమెంటులున్న ప్రతిపక్ష పోళ్ళు ఫోటోలు వీడియోలు తీస్తున్నారట. కానీ గదంతా ఉత్త ముచ్చట్నే అని మంత్రి ఉత్తమ్ కుమార్ సారు కొట్టేసిండు కేటీఆర్ అన్న మాట్లాడిన గీ ముచ్చట్ను.
పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్. అసలు దానికి అనుమతి లేదు. అటువంటి వాళ్ళపై పార్లమెంట్లో చాలా సీరియస్గా యాక్షన్ ఉంటుంది.
ఎంపీగా చేసిన ఉత్తమ్ కుమార్ సారే ఖుద్దు చెప్తున్నాడంటే నిజమే కావచ్చు. కానీ ఎంతైనా సోషల్ మీడియా అయినా ఏదైనా భావ ప్రకటన స్వేచ్ఛ ఉండేదానికే ఉండాలే. ఎక్కువైనా కూడా డేంజరే, పక్కనోళ్ళ ఇంట్లకు కూడా సొచ్చేదాకా పోయింది. సర్కారోళ్ళు తెచ్చేవి ఏ చట్టాలైనా జనాలకు పాయిదా అయితే గదే ఆపి.